తిప్పన.
నా పేరు బుచ్చన్న. నేను ఇరవయో డివిజన్ నుంచి బి.ఆర్.ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. నాకు ఇక్కడ ప్రజలు చాలా చాలా మంచి సహకరిస్తున్నారు. ప్రజల సమస్యలు ఏదో నాకు తెలుసు కాబట్టి ఇక్కడ బరిలో ఉన్నాను. శ్రీనివాస్ గౌడ్ మనకు చేసిన అభివృద్ధి పనులు చెప్పుకుంటూ మన ఇంటి డోర్ టు డోర్ తిరుగుతున్నాను. డోర్ టు డోర్ తిరిగి మన మన కాలనీలో ఏ సమస్యలు ఉన్నా అన్నీ నాకు తెలుసు కాబట్టి వాళ్ళతోనే కూర్చుని సమస్యలు ఏమున్నా మనం మొత్తం సాల్వ్ చేస్తా. నేను మున్సిపాలిటీ మొత్తం ఏమున్నా మన ప్రాబ్లమ్స్ అన్నీ చూసుకొని చేస్తా. మన కాలనీ ఏ విధంగా అయితే మహబూబ్నగర్ పట్టణాన్ని సుందరీకరణ చేశాడో మన కాలనీ కూడా నేను నన్ను గెలుపు పదంలో చేస్తే నేను ఆ విధంగా చేయగలుగుతా. మన మహబూబ్నగర్ మన మన శ్రీనివాస్ గౌడ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ రెండున్నర సంవత్సరాల శ్రీనివాస్ గౌడ్ బి.ఆర్.ఎస్ ప్రభుత్వమే వస్తుంది. దానికి మన ప్రజలు కూడా అందరు నాకు సహకరిస్తున్నారు. నేను అదే కారు గుర్తు ఓటేసి నన్ను గెలిపించగలరు, అఖండ మెజారిటీతో గెలిపించగలరని మన వార్డు డివిజన్ ప్రజలకు అందరికీ నమస్కారం చేస్తున్నాను.